ఉత్తరాంధ్ర ఇలవేల్పు శ్రీ కోటదుర్గమ్మ అమ్మవారి ఆలయంలో మదాంధ్ర మహాభాగవత సప్తాహ పారాయణ మహోత్సవాలు నేటితో ముగిశాయి. భాగవత పారాయణం చదివిన విన్న మోక్షం కలుగుతుందని పురాణ ఇతిహాసాలు వివరించారు.
భాగవతం వృత్తాంతం ప్రకారం పూర్వం పరీక్షిత్తు మహారాజుని వారం దినములలో పాము కాటుతో మరణిస్తావని శృంగి మహర్షి శపించగా తన మృత్యువు ఖాయమని గమనించిన పరీక్షిత్తు మోక్షాన్వేషణలో ఉండగా శుకయోగేంద్ర మహాముని పరీక్షిత్తుకు వారం దినములలో భాగవతం వినిపించెను. భాగవతము అనగా భక్తి, జ్ఞానము, వైరాగ్యము, తత్వము, మోక్షము అని తెలుసుకున్న పరీక్షిత్తు ప్రశాంతంగా తనువు చాలించారు. అటువంటి మహాభాగవతాన్ని పాలకొండ ప్రజలకు తెలియజేసి సన్మార్గంలో నడిపించుటకు దేవాదాయ శాఖ ఈవో సూర్యనారాయణ, ప్రధాన అర్చకులు దార్లపూడి లక్ష్మీప్రసాద్ శర్మ, పాలకొండ సీనియర్ నాయకులు పల్లా కొండలరావులు ముందుకొచ్చి ఈ మహాకార్యం నిర్వహిస్తున్నారు. భాగవత పారాయణులు అరటికట్ల సూర్యనారాయణ ఈ పారాయణం నిర్వహించారు. ఈ నెల 16వ తేదీ నుండి పరీక్షిత్తు సంపాదించిన వారం రోజుల మోక్షం తరహాలో ప్రజలకు చక్కగా వివరించారు. నేటితో ఈ కార్యక్రమం ముగింపు జరిగింది. ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 6 గంటల దాకా కూర్చున్న చోట నుండి లేవకుండా వారం రోజుల పాటు సాగిన భాగవత పారాయణంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా పల్లా కొండబాబు మాట్లాడుతూ భాగవత పారాయణం కార్యక్రమంలో భాగస్వామ్యం అవ్వడం తమ దంపతుల అదృష్టమని, పోతన రచించిన భాగవతం పామరులకు కూడా అర్థమయ్యేంత సులభంగా ఉంటుందని, ఇటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల భక్తిభావం పెరుగుతుందని, భవిష్యత్తులో ఇలాంటి మరెన్నో కార్యక్రమాలు చేస్తామని తెలిపారు. ఆలయ అర్చకులు లక్ష్మీప్రసాద్ శర్మ మాట్లాడుతూ పూర్వం గ్రామ నడిబొడ్డున ఇలాంటి పారాయణాలు జరిగేవని, అందువల్ల సకాలంలో వర్షాలు పడి ప్రజలు సుభిక్షంగా ఉండేవారని తెలిపారు. తమ బృందానికి అన్ని రకాలుగా సహకరించిన తమకు అత్యుత్తమ వసతి, భోజన సౌకర్యం కల్పించిన పల్లా కొండలరావు గారికి ఆలయ ఈవో, ప్రధాన అర్చకులకు భాగవత పారాయణ బృందం ధన్యవాదాలు తెలిపారు.
ఈరోజు మన ఇలవేలుపు శ్రీ కోటదుర్గమ్మ తల్లి సన్నిధానంలో శ్రీ మదాంధ్ర భాగవత సప్తాహ పారాయణం భాగవతం జరిపించడం ఉంది మా యొక్క అదృష్టము. ఈ సందర్భంగా మా దంపతుల తరపున భాగవతం కూడా తెలుస్తుంది నమస్కరిస్తున్నాం. ఎందుకంటే ఇంత మంచి అవకాశం మాకు కల్పించిందంటే ఈవో గారికి, మన బుజ్జిబాబు పొద్దుర గారికి, భాగవతులందరూ కూడా నా యొక్క నమస్కారాలు. ఎందుకంటే ఇటువంటి మంచి కార్యక్రమం వల్ల సమాజంలో ఎంతో కొంత మార్పు వస్తుంది.
కన్నంత కాదు, విన్నంతసేపు కూడా వాళ్ళ మార్పు సంభవిస్తాయని పురాణాలు హెచ్చరిస్తున్నాయి. అందుకే పోతనాచార్యులు భాగవతం అంటే పామరులు కూడా అర్థమయ్యే రీతిలో ఉండేటువంటి భాగవతం అది. కాబట్టి ఇటువంటి కార్యక్రమం మాకు అవకాశం ఇచ్చిన ఈవో గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇటువంటి మంచి కార్యక్రమాలు మన పాలకొండలో ఇంకా ఎన్నో చేయాలని తలపెట్టాము. ఎందుకంటే సంఘంలో ఒక మార్పు కావాలి.
వారు ఎక్కడైతే పూజింపబడతారో అక్కడ సుభిక్షంగా వర్షాలు పడతాయని, సస్యశ్యామలం అవుతుందని శాస్త్రములు చెప్తున్నాయి. శ్రీకృష్ణ పరమాత్మ కూడా భాగవతంలో చెప్పారు. భాగవతం అంటే భక్తి, జ్ఞానం, వైరాగ్యం, తన్మయత్వం, తరించడం, ముక్తిని పొందడం. ఇది పోతనామాత్యులు రాసినటువంటి ఈ భాగవతాన్ని మనము పాలకొండ గ్రామంలో అమ్మవారి సన్నిధిలో పారాయణ చేస్తున్నాం. పూర్వకాలం వాతావరణ సమతుల్యం ఉండాలంటే, కరువు కాటకాలు పోవాలంటే, వర్షములు పడాలంటే అక్కడ ప్రతిరోజు భాగవతమో, రామాయణమో, భారతమో, ఏదో భగవద్గీత ఏదో ఒకటి పారాయణ జరిగేది. ఈరోజు అవన్నీ జరగకుండా కేవలం డీజే సౌండ్లతో పూర్తిగా వాతావరణ సమతుల్యాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు. కాబట్టి వాతావరణ సమతుల్యం కానీ, ఆధ్యాత్మిక చింతన కానీ, మంచి చేయాలనేటువంటి ఆలోచన కానీ రావాలంటే మనకి ఆది పురుషుడైనటువంటి ఆ పోతన, వాల్మీకి మహర్షి, వేదవ్యాస మహర్షి ఇత్యాదులు రచించినటువంటి అష్టాదశ పురాణాలు, రామాయణ భారత భాగవతాలు ఎక్కడైతే స్మరణ జరుగుతుందో, ఎక్కడైతే పఠన జరుగుతుందో అక్కడ తప్పనిసరిగా వర్షములు కురుస్తాయి, సస్యశ్యామలం అవుతుంది. కాబట్టి పూర్వం ప్రజలు ఆ ప్రతి గ్రామంలోని ఒక రచ్చబండ దగ్గర పెద్ద ఆయన.